పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లి మండలం గువ్వలగూడెం గ్రామం నుంచి మా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి జనరల్ లేడీ మహిళ అభ్యర్థికి అవకాశం వచ్చింది. మా మిస్సెస్ స్వరూప గారిని తెలుగుదేశం పార్టీ తరపు నుంచి బరిలో ఉంచాము సర్పంచ్ అభ్యర్థిగా. మేము ఈరోజు ఖమ్మంలో ఉన్నటువంటి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి మన గువ్వలగూడెంలో ప్రసారం చేయడానికి పార్టీ తరపు నుంచి పంపిస్తున్నారు. మేము ఇక్కడ నుంచి గువ్వలగూడెంలో సర్పంచ్ అభ్యర్థికి ప్రసారం చేయడానికి బయలుదేరుతున్నాము. ఇది ఈరోజు గువ్వలగూడెం నుంచి బయలుదేరుతుంది. గువ్వలగూడెంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఉంది. అక్కడి నుంచి మేము ప్రసారాన్ని స్టార్ట్ చేసుకుంటున్నాము. మేమేంటంటే గువ్వలగూడెం డెవలపింగ్ కోసం మేము పాటుపడాలనే ప్రయత్నంలో మేము ఒక సేవ కోసమే గువ్వలగూడెం అభ్యర్థిగా నిలబెట్టడమే తప్ప ఏదో స్వార్థం కోసం వ్యాపారం కోసం కాదు. గోలగూడానికి కావాల్సినటువంటి అభివృద్ధిని అందించడానికి మా శాయశక్తుల కృషి చేస్తామని చెప్పేసి గువ్వలగూడెం ప్రజలందరికీ వాగ్దానం చేస్తున్నాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తామని చెప్తున్నారు. మాకు ఓటింగ్ బాగానే ఉంది. గువ్వలగూడెం గ్రామంలో తెలుగుదేశం పార్టీకి మా తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ సర్పంచ్ అభ్యర్థిగా గెలుస్తున్నారు. ఒక ఓటుతో అయినా కూడా గెలవటానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకా మెజార్టీ వస్తే గువ్వలగూడెం ప్రజలకు ధన్యవాదాలు. ప్రజలు మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వచ్చిన ఉంగరం గవర్నమెంట్ ఇచ్చింది మనకు ఉంగరం గుర్తు. ఈ ఉంగరం గుర్తుకి గువ్వలగూడెం ప్రజలు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాము, ప్రార్థిస్తున్నాము.